ప్రభాస్ గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఫస్ట్ షాట్ ఇద్దరి మధ్య ఫస్ట్ షాట్ పెట్టంగానే మీరు ఏదో యాక్ట్ చేశారు, అలా ఎలా చేస్తారు సిగ్గు లేకుండా అని అడిగారంట.
అవును. <laughs> అదేంటంటే మీరు సినిమాలో చూస్తే ఇప్పుడు తెలుస్తుంది. ఫస్ట్ డేనే ఫస్ట్ షాట్ సుభాష్ థియేటర్, ఇప్పుడు ఉషా మయూర్ అని పేరు మార్చారు, మన ముషిరాబాద్ దగ్గర ఉంటుంది. ఆ థియేటర్లో షార్ట్ రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. బ్లాక్ టికెట్స్ కోసం నేను, ప్రభాస్ అన్న, మిగతా వాళ్ళు వెళ్ళాలి ఈశ్వర్లో.
సినిమాలో సీన్ అది. ఆ.
సో అక్కడ ఏంటంటే నాకు అంతకుముందు ఆ సీన్ చెప్పలేదు, డైరెక్ట్గా స్పాట్లో జయంత్ గారు పిలిచి ఈ షార్ట్లో ఏంటంటమ్మా నువ్వు ప్యాంట్ తీసి లోపల నీకు బాక్సర్ షార్ట్స్ ఉంది కదా, అందులో డబ్బులు ఉంటాయి, ఆ డబ్బులు తీసి టికెట్ తీసుకోవాలన్నారు.
ఉమ్.
ఓకే అన్న, నాకు సిగ్గా పాడా మనకు అప్పుడు, ఇప్పుడంటే కొంచెం షై ఫీలింగ్ అని అప్పుడు ఓకే సార్ అన్నాను. ప్రభాస్ అన్న చూస్తా ఉన్నారు, ఓకే టేక్ అన్నారు, రెడీ ఓకే. ఆవిడ ఎవరు లేడీ వచ్చింది బ్లాక్ టికెట్స్ అమ్ముతున్నప్పుడు ఒక్క నిమిషం అని చెప్పి టక్కన ప్యాంట్ తీసి లోపల చెడ్డిలోంచి డబ్బులు తీయడానికి ట్రై చేస్తూ ఉంటా. వచ్చిన తర్వాత ఈ లోపల వేరే వాళ్ళు వచ్చి టికెట్ తీసుకుని వెళ్ళిపోతారు. అయిపోయిన తర్వాత నీకు సిగ్గు అనిపించలేదా ఇంతమంది ముందు అలా ఇలా తీసేవన్నారు. సిగ్గా అసలు ఏముంది ఇందులో సిగ్గుపడ్డానికి అంటే అసలు కాన్షియస్ లేదు, చుట్టూ జనాలు ఉన్నారు, కెమెరా ఉంది, ఏం పట్టించుకోలేదు. ఫస్ట్ టైం యాక్టింగ్, అవకాశం రావాలని చూస్తున్న వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది.